సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసా వాచ కర్మణా పూజిస్తూ భజిస్తూ కొలుస్తూ ప్రార్థిస్తూ ఈరోజు మనం ఈ యొక్క శరన్నవరాత్రుల సందర్భంగా మన షిర్డీ సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురం తరపున ప్రతి సంవత్సరం కూడా భక్తుల గృహాలలో ఈ యొక్క సాయినాథుని యొక్క సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా మనం ఈరోజు మొదటి రోజు ఈ యొక్క సింగరి సత్యనారాయణ గారి స్వగృహం నందు ఈ యొక్క సాయినాథుని యొక్క భజన సత్సంగ కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నాం. సాయినాథుడు సర్వజ్ఞుడు, సర్వదేవతా స్వరూపుడు, సాక్షాత్తు దత్తాత్రేయుని యొక్క అవతారం. బాబా గారు దత్తుని యొక్క అవతారంగా మనం అందరం పూజిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, కొలుస్తున్నాం. కారణం ఏంటి అంటే మనం పారాయణం చేసేటప్పుడు బాబా జీవిత చరిత్రలో ఈ యొక్క ఉపోద్ఘాతంలో మొదటి పేజీలో సాయినాథుని దత్తుని అవతారంగా మనం కొలుస్తూ ఉన్నాం. దత్తుని అవతారంగా కొలుస్తున్నాం కాబట్టి బాబా అనేక రూపాలలో భక్తులకు దర్శనం ఇవ్వడం అనేది మనం బాబా జీవిత చరిత్రలో అనేక అంశాలు మనం చూడడం జరిగింది. ఈ విధంగా బాలాశిల్పికి ఒక మహాగణపతిగా, అదేవిధంగా ఒక మేఘశ్యామునికి ఒక శ్రీ ఒక పరమేశ్వరుడిగా, అదేవిధంగా డాక్టర్కి శ్రీరామచంద్రుడిగా, అదేవిధంగా ఈ యొక్క పాండురంగ స్వామిగా, పోతే కాకాసేపు దీక్షిత్కు, అదేవిధంగా మనకు అనేక మంది భక్తులకు బాబా గారు రకరకాల రూపాల్లో నిమోన్కర్కు హనుమంతుడిగా, రేగేకు శ్రీమన్నారాయణగా అనేక రూపాలలో బాబా గారు దర్శనమిచ్చి భక్తులను వారి యొక్క కోరికలను నెరవేర్చడం మనం ఎన్నో చూసాం. అంటే
మైకు సరిగా
ఇంకొకటి ఇంకో మైక్ ఉందా? ఇదే
మాట సరిగానే లేదు సార్.
అది కూడా లేదా?
సరే ఏమి వినపడట్లేదు, వినపడట్లేదు, రీసౌండ్ వస్తా ఉంది.
ఇంకొక మైక్ ఉంది, అది బాగుంది.
సార్ ఇదంతా వస్తుందేమో. ఆఫ్ చేసి.
బాబా భక్తులు ఎవరైతే బాబాను మనం మనస్ఫూర్తిగా కొలుస్తున్నామో, ప్రార్థిస్తున్నామో, పూజిస్తున్నామో, బాబా గారు నేను ఉన్నాను అని తన భక్తులకు అద్భుతమైన కోరికలు నెరవేరుస్తూ, వారికున్న కోరికలు నెరవేరుస్తూ, వారు భక్తి శ్రద్ధలతోటి బాబాను ప్రార్థించిన వారికి సాయినాథుడు సర్వదా వారిని కాపాడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ఏంటంటే మనకు అనేక మంది కోటాను కోట్ల భక్తులు మనకు ఈరోజు బాబాను ప్రార్థిస్తున్నారు. ఈ కోటాను కోట్ల మంది భక్తులకు బాబా అనేక రకమైన అనుభూతులు ఇస్తూ ఉన్నారు. అమ్మా, ఈరోజు మనం బాబాను ప్రార్థిస్తున్నాం, కొలుస్తున్నాం. ఎంతోమంది భక్తులకు బాబా అద్భుతమైన అనుభూతులు ఇస్తూ ఉన్నారు. కారణం ఏంటి అంటే మనము ఎంత పారాయణం చేసినా, ఎంత చెప్పినప్పటికీ కూడా భక్తుల యొక్క వారి వారి అనుభూతులు బాబా వారి వారికి ఇస్తూనే ఉంటాడు. అంటే మనం ఈరోజు మనం అనేక మంది భక్తులు మనం చూస్తే అనేక మంది భక్తులు బాబాను వారి వారి సమస్యలతోటి వారిని ప్రార్థిస్తే బాబా గారు అనేక రకమైన అనుభూతులు, అంటే వారికి ఆరోగ్యం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వివాహాలు కావచ్చు, ఆర్థికం కావచ్చు. ఈ విధంగా ఏంటంటే మొత్తానికి కూడా బాబా తన భక్తులను నేను ఉన్నాను అని చెప్పి వారు చేపట్టుకొని వారిని పడనీయకుండా చెన్నీయకుండా సర్వకాల సర్వాస్థలందు బాబా కాపాడుతున్నాడు. అంటే ఇక్కడ బాబా యొక్క జీవిత చరిత్రలో మనం అనేకమైన అనుభవాలు లీలలు మనం పారాయణం చేసినప్పటికీ కూడా బాబా తన భక్తులకు తానే అనుభూతులు ఇస్తున్నాడు. అది బాబా యొక్క లీలలు. అంటే ఇక్కడ బాబా ఎవరైతే నమ్ముతారో, బాబాను ఎవరైతే ప్రార్థిస్తారో, బాబాను ఎవరైతే సరెండర్ అయిపోతారో, బాబాకు ఎవరైతే సర్వస్వ శరణాగతి పొందుతారో వారి ఇంటా వెంట ఉండి వారిని పడనీయకుండా చెనీయకుండా వారి మనసులో దూరి వారి హృదయంలో వారి స్థానాన్ని ఏర్పాటు చేసుకొని వారి యొక్క కష్టాలను తీరుస్తూ, వారి యొక్క నష్టాలను తీరుస్తూ, వారి యొక్క బాధలను తీరుస్తూ బాబా వారి ఇంట్లో ఉండి వారిని అద్భుతమైన అనుభూతులు ఇచ్చి వారిని కాపాడుతూ ఉన్నాడు. అంటే ఎందుకు ఈ విధంగా బాబా కాపాడుతున్నాడు, ఎందుకు ఈ విధంగా అనేక మంది కోటాను కోట్ల మంది భక్తులకు బాబా అనుభూతులు ఇస్తున్నాడు, ఈ రకంగా కోటాను కోట్ల మంది భక్తులు బాబా యొక్క భక్తులుగా మారిపోతున్నారు అంటే దానికి కారణం ఏంటి అంటే బాబా గారు జీవించి ఉన్నప్పుడే బాబా గారు జీవించి ఉన్నప్పుడే తన భక్తులకు వాగ్దానం చేశాడు. బాబా తన భక్తులకు వాగ్దానం చేశాడు. ఆ యొక్క వాగ్దానం ప్రకారము ఈరోజు అనేక మంది భక్తులు, కోటాను కోట్ల మంది భక్తులు కోటాను కోట్ల అనుభూతులు పొందుతున్నారు. అంటే ఏ రకంగా వాగ్దానం చేశారు అంటే మనము బాబా జీవిత చరిత్రలో మూడో అధ్యాయం ఒకసారి ఆ అధ్యాయంలోకి వెళ్తే బాబా తన భక్తులకు బాబా తన భక్తులకు ఏ రకంగా వాగ్దానం చేశారు అన్నదాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే బాబా ఏం చెప్తారంటే, ఎవరైతే ఎవరైతే ప్రేమతోటి నా నామాన్ని ఎవరైతే చెప్తారో, నామం అంటే సాయినామం, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి కావచ్చు, సాయిరామ్ కావచ్చు, సాయి సాయి కావచ్చు, ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి నా నామాన్ని ఎవరైతే పలుకుతారో వారి కోరికలన్నీ నెరవేరుస్తానన్నాడు బాబా. ఇది నేను చెప్పడం కాదు, బాబా గారు జీవించినప్పుడు ద్వారకామాయిలో తన భక్తులు చెప్పిన సంఘటనలు, నా నామాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో ఆ విధంగా ఉచ్చరించిన నామాన్ని నేను ఉచ్చరించిన భక్తులందరికీ కూడా వారి కోరికలన్నీ నెరవేరుస్తాను అని బాబా చెప్పడం జరిగింది. ఆ ఒక్క మాట చెప్పాడు.